అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. పోయిన సంవత్సరంలో బీఆర్ఎస్ అక్రమాలను ఎట్లయితే తీసినామో అలాగే ఈ నాలుగు సంవత్సరాలు కూడా అలాగే కొట్లాడతాం ప్రభుత్వంలో. ఈ బీఆర్ఎస్ దొంగలు చేసిన అతిపెద్ద స్కామ్ ఒకటి మేము ముందుకు తీసుకొస్తున్నా. ఇదే ఆ స్కామ్. ఇది ఇర్కోడ్ మైనింగ్. చాలామందికి తెలవని చెట్ల మధ్యలో జరుగుతున్న ఒక చీకటి దందా ఇది. ఈ దందాను బయటకు తీసుకురావాలంటే అంత ఈజీ విషయం కాదు. ఇక్కడ కొన్ని వందల టిప్పర్ లారీలు నడుస్తుంటాయి, ఎదురు పడితే మనుషుల మీదకి వెళ్ళి కూడా నడుస్తుంటాయి అంటారు. చూసినట్టయితే ఇదంతా ఒక ఎకరా ఇరవై నాలుగు గుంటల్లో మైనింగ్ చేస్తామని చెప్పి మీరు ఏదైతే చూస్తారో ఇదంతా ఏడు వందల డెబ్బై ఎనిమిది సర్వే, ఏడు వందల డెబ్బై ఎనిమిది సర్వే నుండి రెండు వందల పంతొమ్మిది ఎకరా భూమిని కొల్లగొడుతున్న వైనం ఇది. మీరు ఏదైతే చూస్తున్నారో నిబంధనలకు విరుద్ధంగా నడిపిస్తున్న వ్యవహారం ఇదంతా. పది మీటర్లకు పైన దీన్ని తవ్వుతున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు జేసీబీలు, ఇదంతా ఇదంతా డ్రోన్ వ్యూ. ఇక్కడ ఒక మైనింగ్ ఉంది అని చాలా తక్కువ మందికి తెలుసు. ఇక్కడ ఇర్కోడ్లో ఉన్న వాళ్ళు చాలామంది కూడా దీని గురించి చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనిపైన ఎనిమిదో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగులో ఆర్టీఐ వేసిన ఆర్టీఐ యాక్ట్ ప్రకారం కొన్ని విషయాలు అడిగితే ఇప్పటివరకు సమాధానం లేదు. ఒక ఆంధ్ర పర్సన్, ఒక ఆంధ్రోడి పేరు మీద, ఆంధ్ర వాళ్ళ పేరు మీద పెట్టి ఈ మాఫియా మొత్తం రూల్ చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ. దాదాపుగా రోజుకి యాభై లక్షల టర్నోవర్ ఉంటుంది పర్ డే. అంటే ఆల్మోస్ట్ మీకు పదిహేను కోట్ల రూపాయల వ్యవహారం నడుస్తుంటుంది ఇక్కడంతా. ఎక్కడ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు పర్మిషన్లు ఉండవు, గ్రీన్ ట్రిబ్యునల్ నుంచి ఎలాంటి ఆదేశాలు ఉండవు. ఇక్కడ అసలు ఎన్విరాన్మెంటల్ సర్టిఫికేట్ క్లియరెన్స్ ఉందా అంటే ఇవి ఏవి మాకు తెలియదు. గడ్డపారలు తీసుకురావాలి, జేసీబీలు తీసుకురావాలి, తవ్వాలి, ఎవడన్నా ఉందంటే వాడిని పొడిచి చంపాలి. ఇప్పటివరకు ఇర్కోడ్లో ఈ లొకేషన్లో పోయిన వాళ్ళే లేరు. ఎవరైనా పోతే ఇక్కడ బాంబ్స్ పెట్టి పేలుస్తూ బ్లాస్ట్ చేస్తూ వాళ్ళని బెదిరిస్తున్నారు. సో ఇది Rockwell Stone Crusher Private Limited, Irkod, Siddipet rural అని ఉంది. సో ఇది నాలుగు సంవత్సరాల నుంచి ఈ వ్యవహారం అంతా నడుస్తుంది. దీనికి సంబంధించి కొన్ని డాక్యుమెంట్స్ అడిగాము. ఇక్కడ లోకల్లో సిద్దిపేట ఊరికే చెప్తా కదా, ఇంకా బీఆర్ఎస్ కనుసైగల్లోనే ఉంది.
ప్రభుత్వం వచ్చినప్పటికీ హరీష్ రావు ఆయన కనుసైగల్లోనే ఇలాంటి దందాలన్నీ నడిపిస్తుంటాడు. ఎవడొస్తాడులే, ఎవడు పట్టుకుంటాడు అనుకున్నాడు. నేను ఒక నున్నాని మర్చిపోయాడు హరీష్ రావు. ఇంకా ఇంకా ఈ చిల్లర దందాలు ఆపుతలేడు. ఇది చాలా డేంజరస్ మాఫియా. ఇది కొన్ని వందల కోట్ల టర్న్ ఓవర్ నడుస్తుంది. గవర్నమెంట్కి గండి కొడుతూ, ప్రకృతికి విఘాతం కలిగిస్తూ, బ్లాస్టింగులు చేసుకుంటా అక్కడ వచ్చే డస్ట్ వల్ల లోకల్లో ఉన్న వాళ్ళ పిల్లల ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి. మొత్తం ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయి. ఈ క్రషర్ని మూసేయాలని చెప్పేసి దీంట్లో జరిగిన వందల కోట్ల రూపాయల స్కామ్ నా దగ్గర డీటెయిల్స్ ఉన్నాయి. సో దీని మీద ఈడీకి కంప్లైంట్ చేయబోతున్నా. సాధ్యమైతే ఈడీకి కంప్లైంట్ చేసి దీంట్లో ఎలాంటి అవకతవకలు జరిగినాయి, ప్రకృతి నుంచి వీళ్ళు ఎంత కొల్లగొట్టేశారు. మీరు ఇక్కడ ఈ లొకేషన్ అంతా చూడొచ్చు. చాలా దారుణమైన మైనింగ్ జరుగుతుంది ఇక్కడ. దీంట్లో సిద్దిపేటలో హరీష్ రావుకి అరవై పర్సెంట్ వాటా, సూడా రవీందర్ అని ఉంటాడు, ఆయనకు ముప్పై పర్సెంట్ వాటా. సిద్దిపేటలో ఒక రాజనర్సు అనే ఒక క్యాండిడేట్ ఉంటాడు, ఆయన మాజీ మున్సిపల్ చైర్మన్, ఆయనకు పది పర్సెంట్ వాటా. ఇది నేను చెప్తున్న విషయం కాదు, ఇరుకోడ్లో ప్రతి కోడి కూడా కోడై కూస్తుంది. ఇట్లాంటి వాటిపైన ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వానికి కావాల్సిన ఎవిడెన్సెస్ అంతా నేను ఇస్తాను. బీఆర్ఎస్ వాళ్ళు చేసిన అన్యాయాలని ఖచ్చితంగా మనం కాంగ్రెస్ పార్టీ వాళ్ళం రోడ్ల మీద చిన్న ధర్నా చేస్తే సరిపోదు, ఇట్లా స్టింగ్ ఆపరేషన్స్ కూడా చేయాలి. ఇలా స్టింగ్ ఆపరేషన్స్ చేసి వీళ్ళను బట్ వీళ్ళ జాతకాలన్నీ బయట పెట్టాలని కోరుకుంటున్న ప్రతి కార్యకర్తకి. మీరు చూడండి ఎంత దారుణంగా వీళ్ళు దోచుకున్నారు. ఇక్కడ ఇదంతా మైనింగే, మళ్ళా మీరు చూస్తే ఇది కూడా మైనింగే జరుగుతుంది. ఇలాంటివి కొన్ని వేల కోట్ల రూపాయలు సిద్దిపేటలో ఆస్తులు సర్వనాశనం చేశారు. ఇదంతా చూడండి, ఈ వ్యూస్ అంతా మేమే డ్రోన్ షాట్స్తో తీసుకున్నాం. ఇక్కడ పచ్చడి పొలాలు రెండు వందల పంతొమ్మిది ఎకరాలు ఉంటుంది. ఎవడైనా ఇర్కోడ్ సామాన్య ప్రజలు లోపలికి వస్తే వాళ్ళని అక్కడ ఉన్న మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు మన నీకెందుకు నీకు ఏమైనా కావాలంటే తీసుకపో అంటుండు. అందుకే తీసుకపోదామని వచ్చిన. ఇవంతా సీజ్ చేపించి ఇదంతా సీజ్ చేపించి ఇర్రెగ్యులారిటీస్కి పాల్పడుతున్నారు. దీంట్లో ఎవడెవడు ఎన్ని కోట్లు తిన్నాడో అన్ని కక్కిపిస్తాం. త్వరలో ఈడీ ఈడీ కేసు కూడా ఫైల్ అవుతుంది. దీన్ని ఏం వదిలేది ఉండదు. ఏమో అనుకుంటారు కానీ లోకల్లో దీంతో ఏమవుతుంది దాంతో ఏమవుతుంది అని ఖచ్చితంగా ఈ మైనింగ్ పైన ఉక్కుపాదం వేస్తాం. ఇది ఒక్కటే కాదు, ఇలాంటివి ఇంకా చాలా సిద్దిపేట పరిధిలో ఉన్నాయి. ప్రతి దానిపైన హరీష్ రావు వాటా ఉంటుందంటారు. నేను ఏవి కూడా ఉత్తిగా చెప్తాను, మీరు చూడండి ఎగ్జాక్ట్ లొకేషన్స్ చూడండి. వై ఇర్కోడ్ ఏడు వందల డెబ్బై ఎనిమిది సర్వేలో జరుగుతున్న మైనింగ్ ఇది, ఇల్లీగల్ మైనింగ్ ఇది.
దీంట్లో చాలామందికి వాటాలు ఉన్నాయని తెలుస్తుంది. సో దీంట్లో హరీష్ వాటా ఎంత అనేది నేను మీకు క్లారిటీ ఇస్తాను విత్ డాక్యుమెంట్స్. మరి ఈ రాళ్ళు కొట్టిన పైసలన్నీ మరి ఏ పరుపుల కింద దాపెడుతురు, ఏ మంచాల కింద దాపెడుతురు అనేది అతి త్వరలో బయటపడనుంది. సో ఈ సంవత్సరం ఖచ్చితంగా బీఆర్ఎస్ వాళ్ళకు మళ్ళీ కొత్త కొత్త సబ్జెక్ట్స్ తోటి వాళ్ళు ఎదుర్కోవాల్సిందే. వాళ్ళు చేసిన పాపాలు ఇదే కాదు, అక్కడ లోకల్లో ఉన్న కొంతమంది సర్పంచుల్ని, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వీళ్ళంతా ఏకమై హరీష్ రావుతో కుమ్మక్కై ఇట్లా చెట్ల మధ్యలో గలీజ్ పనులు చేస్తాడు. వీళ్ళకి బీఆర్ఎస్ వాళ్ళకి బాగా అలవాట్లు, ఈ చెట్ల మధ్యలోనే చేస్తారు వాళ్ళకి ఏందో మరి. ఇది ఇది మాత్రం సీఎం దృష్టికి వెళ్ళిపోతుంది. ఇది నేను కూడా ఢిల్లీకి వెళ్తున్నా వీటి ఆధారాలతోటి. ప్రతి క్షణం సిద్దిపేట బాగుండాలి, సిద్దిపేట చుట్టుపక్కల ఉన్న భూములు కాపాడాలి, కోమటి చెరువులో ఎంతోమంది భూములు గుంజుకున్నారు, వాటిని కాపాడాలి. ఇప్పటి వరకు వాళ్ళకి జాగాలు చూపిస్తలేరు. ఈ మైనింగ్ దందాకి వ్యతిరేకం జరిగినందుకే చాలా ఇక్కడ దీనికి అడ్డుకున్నందుకే గతంలో కుకునూరుపల్లిలో కూడా ముగ్గురు పోలీసులు ఆత్మహత్య చేసుకోవడానికి ముఖ్య కారణం ఈ హరీష్ రావే. ఆయన మాట్లాడే భాష అప్పుడున్న నిజాయితీపరి ఆఫీసర్లు తట్టుకోలేక కాల్చుకున్నారు. అంతేందుకు, ఈయనే పెద్ద పెద్ద ప్రెస్ మీట్లు పెట్టి చాలా వాగుడు వాగుతుండు. నిన్న కాంగ్రెస్ గవర్నమెంట్ గురించి, రేవంత్ రెడ్డి గురించి ఏమేమో మాట్లాడుతున్న హరీష్ రావు, నువ్వు గతంలో బెజ్జంకిలో ఒక ఎస్ఐ ఉండే అభిలాష్ అని ఎస్సీ బిడ్డ, ఆయనను పట్టుకొని నువ్వు లంజా కొడుకా అన్నావు, అది తెలియదా? నువ్వేం మాట్లాడు? అక్కడున్న సిఐ గారిని నువ్వు ఎంత దూషించినావు, నీ నోటి దూలకే ఇవాళ నీ భాగవతం అంతా బయట తీస్తున్నా. నీ విషయంలో కాంప్రమైజ్ అయ్యేది ఏం లేదు హరీష్ రావు. ఖచ్చితంగా నువ్వు ఇక ఇక మీదట ఎలాంటి తప్పు చేసినా నిన్ను పట్టుకునే ఒక విభాగాన్ని నేను కూడా ఏర్పాటు చేసుకున్నా, ప్రైవేట్ ఆర్మీని. చాలా జాగ్రత్త ఉండాలి నువ్వు, నీ మనుషులు. ఈరోజు ఇలాంటివి అన్నీ చేస్తున్నాం, ఇలాంటి వాటిపైన కొట్లాడుతున్నాం అని చెప్పేసి కొంతమంది బీఆర్ఎస్ గుండాగాళ్ళు మా మిట్టపల్లికి సంబంధించిన రంజిత్ అనే అబ్బాయిని కొట్టడం జరిగింది. బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళని కొడుతురు అంటే సిద్దిపేటల నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నన్ను విమర్శించడం బంద్ చేసి సిద్దిపేటల ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ రూలింగ్ జరగాలి. లేకపోతే స్థానిక సంస్థల ఎలక్షన్స్లో మనం చిత్తు చిత్తుగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. హరీష్ రావు ఆల్రెడీ అన్ని ఊర్లకు పైసలు పంపిస్తుండని ఇన్ఫర్మేషన్ ఉంది, మందు బాటిల్ పంపిస్తుండని ఇన్ఫర్మేషన్ ఉంది. ఈసారి స్థానిక సంస్థల్లో సిద్దిపేట కనుక మనం చెయ్యకపోతే హరీష్ రావు యొక్క ఆగడాలను మనం అడ్డుకోలేము. దయచేసి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి గారు మీకు దయచేసి చెప్తున్నాను, ఇంత కష్టపడి కొట్లాడుతున్నాం, ఖచ్చితంగా వీళ్ళ ఆధిపత్యాన్ని మీరు ఆపాలి.
వాళ్ళు చా భారీ కుట్ర చేయబోతున్నారు. ఇవాళ ఒక రంజిత్ అనే పిల్లగాడు, వాడు నా మనిషి, మొన్న వాడిని లారీతో ముట్టితే సాక్ష్యాలు దొరకలేదు, పోలీస్ స్టేషన్ పోతే ఎవడు కేసు తీసుకోలేదు. ఇమ్మీడియట్గా నేనే అతనికి ఇరవై ఐదు వేలు పెట్టి ఆపరేషన్ చేయించి వాడిని నిలబెట్టుకున్నా. మళ్ళీ ఇవాళ వాళ్ళ ఊర్లో ఒక గుంపు అంతా కలిసి అతని పైన దాడి చేసింది. ఇప్పుడు ఆ కేసు కూడా తీసుకోకపోతే మరి మమ్మల్ని ఏం చేయమంటారు చెప్పండి. కాంగ్రెస్ కార్యకర్తలుగా, నిజమైన రేవంత్ రెడ్డి అనుచరులుగా మేము చాలా కష్టపడుతున్నాం. మీకు తెలుసు, మైనింగ్ విషయంలో పోతే ఒకరికి ఎన్ని కష్టాలు వస్తాయని. ఫోన్ ట్యాపింగ్ కేసు పెట్టి బయట తిరిగితే కూడా నాకు స్వేచ్ఛ లేదు, చాలా బెదిరిం బెదిరింపులు వస్తున్నాయి. దయచేసి మా పైన కొంత సెక్యూరిటీ కూడా అరేంజ్ చేయాలని కోరుకుంటున్నాము. అండ్ మీరు హరీష్ రావు గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు రేవంత్ రెడ్డి గారు, మేము చూసుకుంటాం ఈ సంగతి. ఈ ఈ దొంగ మైనింగ్ ఏంది, ఇక్కడ జరుగుతున్న కార్యకలాపాలు ఏంది, కళ్ళకు గట్టినట్టు చూపిస్తున్నా, మీరంతా చూడొచ్చు. ఇక్కడ భయంకరమైన దోపిడీ జరుగుతుంది. ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా గవర్నమెంట్ యంత్రాంగం, కలెక్టర్ గారు కానీ పోలీస్ సెక్యూరిటీతోటే వెళ్ళాలి. అక్కడ చాలా దుర్మార్గులు ఉన్నారు, వందల కొద్ది మంది పిల్లల పనిచేస్తారు. బీహార్ ముఠాలు ఉన్నాయి, అస్సాం ఒరిస్సా ముఠాలు ఉన్నాయి, చాలా డేంజరస్ ఫెలోస్. నేను నిన్న పోయినప్పుడు మా పైన ఈ చేస్తున్న క్రమంలో ఐదుగురు వచ్చి దాడి చేసే పరిస్థితి ఉంది. అయినా కానీ ఈ ఇంత ధైర్యంగా ప్రజలకు తెలవాలి. అక్కడ ఇర్కోడు ఊరు గ్రామస్తులంతా ఎంత మొరబెట్టుకున్నా ఇది దీన్ని ఆపట్లేదు, చంపుతామని బెదిరిస్తుండు. అక్కడ ఉన్న మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు అనేటోడు, వాడు పెద్ద బ్రోకర్ గాడు, ఇదంతా మేనేజ్ చేసేదే వాడు. దయచేసి ఈ మైనింగ్ పైన గవర్నమెంట్ ఖచ్చితంగా తక్షణమే ఒక ఎంక్వైరీకి ఆదేశించాలి. ఎంక్వైరీకి ఆదేశించి సరే ఇదంతా మంచిగా ఉంది అంటే నా మీద యాక్షన్ తీసుకోండి. నేను ఏదున్నా విత్ పేపర్ ఎవిడెన్స్ మాట్లాడతాను. వీళ్ళ ఇల్లీగల్ మైనింగ్ ఒక్క ఒక ఎకరా ఇరవై నాలుగు గుంటలకు ఇస్తే వీళ్ళు మొత్తం దాదాపు ఇరవై ఇరవై ఐదు వేల ఇరవై ఇరవై ఐదు ఎకరాలు దోచుకున్నారు. దయచేసి దీనిపైన గవర్నమెంట్ దృష్టి సారించాలి. రెండో విషయం, దీనిపైన నేను పాసిబుల్ అయితే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి వెళ్తాను, ఈడీ కేసు పెట్టిపిస్తాను, దీన్ని సిఐడిలో కూడా దీని గురించి కంప్లైంట్ ఇస్తాను, ఎన్విరాన్మెంటల్ నేషనల్ ట్రిబ్యునల్ కూడా వెళ్ళి దీని ఇర్రెగ్యులారిటీస్ ఏమున్నాయో ఖచ్చితంగా అడుగుతాను. దీనిపైన అసలు కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి లేదు. అండ్ ఇంత కష్టపడుతున్న మాకు పబ్లిక్ ఖచ్చితంగా అండగా నిలబడాలని కోరుకుంటున్నాను. Thank you.